ఛాంపియన్స్ ట్రోఫీలో ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరిగిన సెమీఫైనల్ మ్యాచ్లో ఆస్ట్రేలియాపై టీమిండియా 4 వికెట్ల తేడాతో విజయం సాధించి ఫైనల్కు దూసుకెళ్లింది. అయితే అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన ఆస్ట్రేలియా స్టార్ బ్యాట్స్మెన్ అయిన ట్రావిస్ హెడ్. ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం ఏ జట్టు వల్ల కాదని ట్రావిస్ హెడ్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్లు బ్యాటింగ్లోనూ, బౌలింగ్లోనూ, అటు ఫీల్డింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తున్నారు కాబట్టి టీమిండియాను ఓడించడం చాలా కష్టమని ట్రావిస్ హెడ్ చెప్పుకొచ్చాడు. అనంతరం విరాట్ కోహ్లీ బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు. ఇలాంటి బ్యాట్స్మెన్ జట్టులో ఉంటే మాత్రం ఆ జట్టుకు తిరుగుండదని ట్రావిస్ హెడ్ చెప్పుకొచ్చాడు. మా ఓటమికి ముఖ్య కారణం విరాట్ కోహ్లీ అని అన్నాడు. అతని క్యాచ్ గనక పట్టి ఉంటే మాత్రం మేము ఎప్పుడో గెలిచేవాళ్లమని అన్నాడు. అయితే టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేశాడు. ఇలాంటి ప్లేయర్లు జట్టులో ఉంటే మాత్రం ఆ జట్టుకు తిరుగుండదని అన్నాడు. ముఖ్యంగా విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, అక్షర్ పటేల్, శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్, రవీంద్ర జడేజా లాంటి ప్లేయర్లు ఉంటే మాత్రం ఆ జట్టుకు తిరుగుండదని చెప్పుకొచ్చాడు.